నమస్తే friends, welcome back to our channel. వైద్యం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించే అనేక ఔషధ చెట్లు, మొక్కలు మన చుట్టూ చాలానే ఉన్నాయి. ఈ ఔషధ మొక్కలు మన శరీరంలో వివిధ సమస్యలకు ఉపశమనాన్ని అందిస్తాయి. ఇంకా మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అలాంటి ఔషధ మొక్కల్లో తమలపాకు ఒకటి. తమలపాకు మొక్క ఆకులు, వేర్లు వివిధ ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకు అద్భుతమైన ఔషధ గుణాల కారణంగా సాంప్రదాయ వైద్యంలో ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించింది. తమలపాకులో anti oxidants, anti inflammation, anti microbial లక్షణాలతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. తమలపాకు ఆకులో కెరోటిన్ వంటి వైటమిన్లు ఎన్నో పుష్కలంగా ఉన్నాయి. దీనితో పాటు కాల్షియం కూడా మెరుగ్గా ఉంది. మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడానికి ఉపయోగపడతాయి. తమలపాకును దేశ విదేశాలలో ఔషధాల కోసం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దీని ఉపయోగం మన ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు అందిస్తుంది. తమలపాకు మొక్క పెరగడానికి పెద్ద ప్రదేశం లేదా పెద్ద స్థలం అంటూ అవసరం లేదు. దీన్ని చిన్న కుండీలో నాటినా అది పెద్దదిగా మారుతుంది. తమలపాకు గొంతు వ్యాధులకు, దంత ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. అనేక వ్యాధుల చికిత్సలో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని ఆయుర్వేద నిపుణులు కూడా చెబుతున్నారు. అలాగే తమలపాకును క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఇది జలుబు, మలబద్ధకం సమస్యల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. తమలపాకు గుండె సంబంధిత సమస్యలను కూడా నయం చేస్తుంది. తమలపాకు వేరలను నీటిలో కలిపి తీసుకోవచ్చు. తమలపాకులు వేరుగా లేదా వాటి నుంచి రసాన్ని తీసి రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఇంకా తమలపాకు పొడిని దంతాలు, చిగుళ్లకు పూయడం వంటి అనేక ప్రయోజనమైన మార్గాలలో ఉపయోగించుకోవచ్చు. ఇంకా క్లుప్తంగా చెప్పాలి అంటే నోటి ఆరోగ్యం నుండి జీర్ణ సమస్యలు, శ్వాసకోశ సమస్యలు, దగ్గు, జలుబు ఇలాంటి చాలా సమస్యలకు తమలపాకు అద్భుతంగా పనిచేస్తుంది. తమలపాకు బరువు తగ్గించడంలో కూడా సహాయపడతాయి. తమలపాకు నీటిని తాగడం వలన జీర్ణక్రియ, జీర్ణశక్తి మెరుగుపడుతుంది. గ్యాస్ సమస్య తొలగిపోయి గుండె మంట నుంచి ఉపశమనం కూడా కలుగుతుంది. రెగ్యులర్గా తమలపాకులు తీసుకోవడం వల్ల నొప్పులు కూడా తగ్గుతాయి. అయితే రోజు పరగడుపున తింటే మరెన్నో ప్రయోజనాలు ఉంటాయి. వేడి నీళ్ళల్లో రెండు తమలపాకు కాడలతో సహా వేసుకొని బాగా మరగపెట్టుకొని వడకట్టుకొని తప్పకుండా తీసుకోండి. ఇలా ప్రతిరోజు తీసుకోవడం వలన మీ యొక్క జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. అలాగే మలబద్ధకం వంటి సమస్యల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది.